ఇప్పుడు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? మృగరాజు సింహం అలసిపోయి తన గుహలో సేద తీరుతూ ఉంది. ఒక చిట్టెలుక పక్కనే ఉన్న కలుగులో నుండి బయటకు వచ్చింది. సింహాన్ని చూసింది. మెల్లగా సింహం పైకి ఎక్కి పాకుతూ పాకుతూ దాని ముక్కు దాకా వచ్చేసింది. దాని మీసాలు లాగింది. సింహానికి మెలకు వచ్చేసింది. వెంటనే ఏం చేసింది? అరచేతితో చిట్టెలుకను గట్టిగా పట్టుకుంది. కోపంతో చిట్టెలుకను చంపబోయింది. చిట్టెలుక గజగజ గజగజ వణికిపోయింది. రాజా రాజా, నన్ను క్షమించు, తెలియక తప్పు చేశాను, అల్పజీవిని, మరోసారి ఇలా చెయ్యనని ప్రమాణం చేస్తున్నాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదిలేయి రాజా, నీ మేలు ఎన్నటికీ మరువలేను. అవకాశం దొరికినప్పుడు నీకు సహాయం చేస్తాను అని బ్రతిమలాడింది. సింహానికి నవ్వొచ్చి హహహహ అని నవ్వింది. నవ్వింది. చిట్టెలుక పలుకులకు ముచ్చట పడింది. ఇంకేం చేస్తా, సరే పో అని వదిలేసింది. సింహం ఎందుకు నవ్వింది?
ఎలక.
చిన్నిది కదా, నాకేం హెల్ప్ చేస్తుందిలే అని నవ్వింది కదా. చాలా కాలం తరువాత సింహం తన ఆహారాన్ని వెతుక్కుంటూ వేటగాళ్ళు వేసిన వలలో చిక్కుకుపోయింది. భయంతో ఏం చేయాలో అర్థమవలేదు. గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. దాని అరుపులకు అడవంతా దద్దరిల్లిపోయింది. చిట్టెలుక కూడా సింహం అరుపులు విన్నది. పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వచ్చింది. వలను తన పళ్ళతో పటపట పటపట కొరికేసింది. ఎవరు?
ఎలక.
ఎలక ఏం చేసింది?
పటపట పటపట
కొరికింది. వల నుండి బయటపడింది. ఆ రోజు చిట్టెలుక తనతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుంది. ఎవరు? సింహం. చిట్టెలుక మాటలకు ఆ రోజు నవ్వుకున్నాను, కానీ నిజంగానే అది ఈరోజు నా ప్రాణాలు కాపాడింది అనుకుంది సింహం. ఎలా మాట్లాడింది? మాట్లాడు.
సింహం ఎలక కాపాడు
కాపాడింది.
కాపాడింది ఎలక సింహం
అనుకుంది సింహం. చిట్టెలుక చిన్నదైనా దాని గొప్ప దానిదే అని కూడా సింహం అనుకుంది. కాబట్టి ఎవరి గొప్ప వాళ్ళదే కదా. ఎవరిని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని మనము తక్కువగా అంచనా వేయకూడదు కదా. అవునా కదా? చిట్టెలుక చిన్నదైనా హెల్ప్ చేసింది కదా. కథ బాగుందా?